Hi my dear friends, my dear masters and my dear gods. ఈరోజు తెలుసుకుంటున్నాము శ్రీకృష్ణ అమృతంలోని ఎన్నో గొప్ప విషయాలు. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మనికి, భగవద్గీతకు కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఈ రోజు తెలుసుకుంటున్నాం భగవద్గీత రెండవ అధ్యాయము పదమూడవ శ్లోకము. శ్రద్ధగా వినండి. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర నముహ్యతి. బీజాక్షరాలు ఉంటాయి, ఎంతో శక్తివంతంగా ఉంటాయి. నేను పలికిస్తాను, ప్రేక్షకులు దయచేసి ఒకసారి పలకండి. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర నముహ్యతి. తాత్పర్యమేమనగా, దేహం వలన దేహదారులకు బాల్యం, యవ్వనం, ముసలితనం మొదలైనవి కలగడం ఎంత సహజమో మరొక దేహాన్ని పొందడం కూడా అంతే సహజం. మనము మృత్యువుతో భయపడి ఆగిపోతున్నాం కదా, అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి తెలియపరుస్తున్నాడు. దేహం వలన దేహదారులకు అంటే దేహాన్ని ధరించినటువంటి దేహదారులు అంటే మానవుడు ఎప్పుడైతే ఆత్మ ఒక శరీరాన్ని ధరిస్తుందో దేహదారులమైనట్టు లెక్క. బాల్యము, యవ్వనము, ముసలితనము ఈ స్టేజెస్ ప్రతి ఒక్కరిలో సహజంగా ఉంటుంది కదా, సమస్త మానవాళిలో. మరి ముసలితనం మొదలైనవి కలగడం ఎంత సహజమో, చాలా న్యాచురల్. ఒకటేసారి ముసలి వాళ్ళగా జన్మ తీసుకున్న వాళ్ళని చూసామా? యవ్వనంగా జన్మ తీసుకున్న వాళ్ళని చూసామా? ప్రతి ఒక్కరూ పసిబిడ్డగానే కదా జన్మ తీసుకునేది. అలానే కదా స్టేజెస్తో ఒకానొక దశలో మారుతూ మారుతూ చిట్ట చివరి దశ ముసలితనానికి వచ్చేది. మరి ఎంత సహజమో అలానే మరొక దేహాన్ని కూడా పొందడం కూడా అంతే సహజం. అంటే ఈ శరీరాన్ని నువ్వు వదిలేశాక ఆత్మ మరి పైలోకాలకు వెళ్ళి ఇంకొక శరీరాన్ని కోసము లైన్లో నిలబడతాము. శరీరధారి కావాలి కదా. పూర్ణత్వం పొందేంత వరకు ఈ జనన మరణ చక్రంలో తిరగాడాల్సిందే. మరి జనన మరణం చక్రం నుంచి విడనాడాలంటే ఏం చేయాలి? భగవద్గీత వినాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. అంతే సింపుల్. ఈ నూట నాలుగు ఎపిసోడ్లు వినండి, మీకు ఖచ్చితంగా మధ్యలోనే తెలిసిపోతుంది.
ఆ పైన వినాల్సిన అవసరం లేదా అనుకుంటారేమో. సగము వింటే సగమే ఫలితం ఉంటుంది సుమా. మిగతావి కూడా వినడం వల్ల ఆచరణలో ఎటువంటి పొరపాట్లు చేస్తున్నామో అర్థం చేసుకొని వాటిని చెయ్యకుండగా ఈ జన్మని ఆఖరి జన్మ చేసుకునే మనకు ఆ యొక్క అవగాహన కలిగితే సులభ రీతిన మన సాధన ముందుకు సాగుతుంది. చూద్దామా? మరొక దేహాన్ని పొందడం కూడా అంతే సహజము. ధీమంతుడు అంటే బుద్ధి కలవాడు. బుద్ధి అంటే బుద్ధి ఉందా లేదా అని తిడతారు కదా. మనసు ఎప్పుడు ఏం చేస్తుందంటే సంకల్పం వికల్పం చేస్తుంది. బుద్ధి ఒక్కదాని మీద స్టాండ్గా ఉంటుంది. అందుకనే ధీమంతుడు అంటే బుద్ధి గలవాడు విషయంలో మోహితుడు కాడు. ఎప్పుడు మోహానికి పడిపోడు. ఎవడు ఈ యొక్క పుట్టిన ఆనందించడు, మరణించిన దుఃఖపడడు. ఎందుకంటే మరణించిన తర్వాత ఏమవుతుంది, ఇంకొక శరీరాన్ని ధరిస్తాను కదా అనే అవగాహన కలిగి ఉంటాడు. ఆ అవగాహన మనందరికి కలిగినప్పుడు మనలో దుఃఖం అనేది పటాపంచలైపోతుంది. ఆనందంగా హాయిగా జీవిస్తాము, అవగాహనతో జీవిస్తాము. ధ్యాన వివరణకు వెళ్దాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరి కోసం లోతుల్లేకి వివరణ ఇవ్వడం జరిగింది. ఒకానొక జీవాత్మ ఒకానొక పసిపాపగా తన జన్మను ప్రారంభిస్తుంది. ఇక్కడ బాగా అవగాహన చేసుకోండి my dear friends, ఇది చాలా పెద్ద శ్లోక. మీరు చాలా కాన్సన్ట్రేషన్తో వింటేనే మీకు ఇది అర్థమవుతుంది, ఓకేనా? మరి పైన ఉండేది ఒక మూల చైతన్యం, ఒక పవర్, ఒక ఎనర్జీ. అంటే నామరహితంగా, రూపరహితంగా, గుణరహితంగా ఉంటే తనని మూల చైతన్యము, సర్వాత్మ, విశ్వాత్మ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మరి మనల్ని కన్ఫ్యూజన్ లేకుండా నేనేం చెప్తున్నాను, విశ్వాత్మ అయినా మూల చైతన్యమైనా పరమాత్మ అయినా ఒకటే. మరి పూర్ణాత్మ అంటే డిఫరెన్స్ ఉంది. మూల చైతన్యం నుంచి అంశాత్మక భూమి మీదకి వచ్చి పరమాత్మగా విరాజిల్లుతున్నవాడును. ఒక మనకి తెలిసిన రమణ మహర్షి, వివేకానందుడు, బుద్ధ భగవానుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, షిరిడి సాయినాథుడు, సత్యసాయిబాబా, ఆధుని లక్ష్మమ్మ, కాసిరెడ్డి నాయన, వీళ్ళందరూ అంశాత్మలుగా వచ్చి పూర్ణత్వం పొంది మరీ అక్కడి నుంచి వాళ్ళు అంశాత్మలను సృష్టిస్తున్నారు. ఎప్పుడైతే క్రియేటర్ నుంచి వచ్చి కో క్రియేటర్ అవ్వడము, సహ సృష్టికర్త అవ్వడము, సృష్టికర్త నుంచి అంశాత్మగా వచ్చి సహ సృష్టికర్త స్థితికి ఎదిగేంత వరకు ఈ జనన మరణ చక్రంలో ఈ మానవుడు పడి తిరుగుతూనే ఉంటాడు. అది మాస్టర్స్ తెలుసుకోవాల్సిన విషయము. మరి ఒకానొక పసిపాపగా తన జన్మను ప్రారంభిస్తాడు. జీవాత్మ అంటే ఎవరు? పూర్ణాత్మ నుంచి కావచ్చు, మూల చైతన్యం నుంచి కావచ్చు, నువ్వు వచ్చి తీరింటావు. మొత్తానికైతే నువ్వు అంశాత్మవు. జీవాత్మ అన్న అంశాత్మ అన్న ఒకటే, అది కూడా గుర్తుపెట్టుకోండి. పసిపాపగా తన జన్మను ప్రారంభిస్తాడు.
పొత్తిళ్లలోని ఆ పసిపాప నెమ్మదిగా నెలలు సంవత్సరాలు గడిచి, అంతే కదా, పొత్తిళ్లలోని పసిపాప ఏమవుతుంది? మొదటి నెల, మూడో నెల, ఆరో నెల, తొమ్మిదో నెల ఇలానే కదా తల్లి చెప్పేది. మరి మెల్లిమెల్లిగా ఏమైపోతుంది? బాల్య దశను రెండేళ్ళ, మూడేళ్ళ, ఐదేళ్ళ అని చెప్తారు. బాల్యం తర్వాత కౌమారం. కౌమారం అంటే ఆరు నుంచి పదహైదు సంవత్సరాలు. ఆ తర్వాత యవ్వనం. యవ్వనం అంటే పదహైదు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై దాకా అనుకోవచ్చు. తర్వాత ప్రౌఢ దశ ముప్పై నుంచి యాభై ఐదు సంవత్సరాలు. వార్ధక్యం అంటే ముసలితనం, చివరిగా మరణం. ఇవే కదా మనం స్టేజెస్ చూస్తుండేది. ఈ విధంగా శరీర స్థితులు మారుతూ ఉంటాయి. ఏమవుతుంది? శరీర స్థితులు మారుతూ ఉంటాయి. బాల్యం నుంచి ఎక్కడికి వచ్చాం? కౌమారం. కౌమారం నుంచి యవ్వనం, తర్వాత ప్రౌఢ దశకు వచ్చాము, తర్వాత వార్ధక్యంలోకి చేరుకున్నాము. ఈ విధంగా శరీర స్థితులు మారుతూ ఉంటాయి. ఒక దశలోని రూపం తర్వాతి దశకు మార్పు చెందింది. ఒక దశలోని స్థితి చిన్నగా బిడ్డ ఇంతుంటుంది, మరి ఒక దశకు హైట్ పెరిగింటాడు, రూపురేఖల్లో మార్పు వచ్చింటాయి. అవునంటారా కాదంటారా? మన బాల్యంలో అమ్మ ఒడిలో పొత్తిళ్ళలో ఉన్నాం, అలానే ఉన్నామా ఇప్పటి వరకు? లేదు కదా, మార్పు చెందుతూ వచ్చాము. మనం ఏదైనా పాత ఆల్బమ్ తీసుకొని చూడండి, ఎన్ని మార్పులు చూస్తామో ఆ మార్పులే భగవద్గీతలో చెప్తున్నారు, ఇంకొకటి ఏదో కాదు. ఒక దశలోని రూపం తర్వాతి దశకు మార్పు చెందింది. ఒక స్థితిలోని శరీరం వేరొక స్థితిలోకి చేరినప్పుడు అంతా మారిపోయింది. రూపంలో మార్పులు వచ్చినాయి, శరీరంలో మార్పు వచ్చింది. రూపము ఇంత చిన్నగా ఉండేవాడు మెల్లిమెల్లిగా పెద్దగాడు. శరీరంలో కూడా మార్పులు వచ్చాయి. చిన్ని చిన్ని కాళ్ళు, చిన్ని చిన్ని చేతులు, అన్నిటిలోనూ మార్పు. మనిషి మొత్తంగా మార్పు అనేది చూస్తూ ఉన్నావు. ఒక దశలోని రూపం తర్వాతి దశకు మార్పు చెందింది. ఒక స్థితిలోని శరీరం వేరొక స్థితిలోకి చేరినప్పుడు అంతా మారిపోయింది. ఈ రూపం, ఈ శరీరం ఇలా మార్పులు తీసుకుంటుందేమిటి అని ఆయా దశల్లో ఎప్పుడూ మనం ఏడవటం లేదు. అమ్మ నా బిడ్డ పెద్దగైతున్నాడు అని ఏడుస్తుందా? ఎంత గర్వపడుతుందో, మురిసిపోతుందో. తల్లి ఒడిలో ఉండే బిడ్డ బుడిబుడి అడుగులు వేస్తూ ఉంటే ఎంత సంబరపడుతుందో అందరికీ చెబుతుంది. పండగలు చేస్తుంది. కడప దాటినా, బుడిబుడి నడకలు వేసినా, గోడ పట్టుకొని లేచి నిలబడినా, అంటే ఒక స్థితి నుంచి ఒక స్థితికి డెవలప్ అవుతుంటే ఎవరూ ఏడవడం లేదే. ఆ శరీరధారి అయిన ఆ మానవుడు ఏడవడం లేదు, తన తల్లిదండ్రులు ఏడవడం లేదు. ఆ విషయం ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ఈ రూపం, ఈ శరీరం ఇలా మార్పులు తీస్తుంటే అవి ఆయా దశల్లో ఎప్పుడు మనం ఏడవడం లేదు. ఎందుకు ఏడవడం లేదు అంటే అలా మార్పు చెందడం భౌతిక శరీరం యొక్క ధర్మం.
అలా మార్పు చెందడము భౌతిక శరీరం యొక్క ధర్మం. అది మన తాతగారిని చూసాము, నాన్నగారిని చూసాము, మన ఇంట్లో పిన్నిని చూసాము. వాళ్ళు ఫర్ సపోజ్ మనకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళకు twenty five years, thirty years ఉంటాయి. మనం పెద్దగా అవుతుంటే వాళ్ళు ఏ స్థితికి చేరుకుంటుంటారు? ముసలితనానికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఏడవడం లేదు మేము పెద్దవాళ్ళం అయిపోతున్నాము అని, మనము ఏడవడం లేదు బాల్యం నుంచి యవ్వనానికి వచ్చామే అయ్యయ్యో అనని, యవ్వనం నుంచి ప్రౌఢ దశకు వచ్చామని అయ్యో ప్రౌఢ దశ నుంచి ముసలి వార్ధక్యానికి వచ్చామని ఎవరము ఏడవడం లేదు. సహజ స్థితి యాక్సెప్ట్ చేస్తున్నాం. ఎందుకంటే సహజం, మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఉండేది మనలో ఉంది అని దుఃఖం లేదు. అలా మార్పు చెందడం భౌతిక శరీరం యొక్క ధర్మం. భౌతిక శరీరం అంటే ఈ బయటికి కనిపించే శరీరం యొక్క ధర్మము అని మనకు ఖచ్చితంగా తెలుసు కనుక డ్యామ్ షూర్గా మనకి తెలుసు. చిన్న బిడ్డకు కూడా తెలుసు, నేను పెద్దగా అయిపోయినాక నాన్న నీకు అలా చేస్తాను ఇలా చేస్తాను అని అంటాడు. అంటే వాడికి తెలుసు నేను ఇప్పుడు చిన్నగా ఉన్నాను, భవిష్యత్తులో పెద్దగా అవుతాను, నేను బాగా చూసుకుంటానని కూడా కొంతమంది బిడ్డలు చెప్తూ ఉంటారు. అంటే వాడికి తెలుసనే కదా దాని అర్థము అని మనకు ఖచ్చితంగా తెలుసు కనుక అయితే మరణానికి దుఃఖిస్తున్నాం. మరణం అంటే మన అనేవాళ్ళు చనిపోతారు అంటే విపరీతమైన దుఃఖం, మనమే మరణిస్తామంటే దుఃఖం, బాధ రెండే ఉన్నాయి. మరి మరణం లేదు అని తెలుసుకోవడము, మరణం ఏదానికి? శరీరానికే కానీ ఆత్మకు కాదు అని పదే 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 చెప్పడం జరిగింది. మనలో మార్పు రావాలి, ధైర్యవంతులుగా తయారవ్వాలి. మనమే పోతామన్నా మన పని ఏమి, ఆ నిమిషాలను కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఐసీయూలో ఉండింటాం, డాక్టర్ గారు బంధువులను పిలిచి చెప్తారు, ఏమండి మీ నాన్నగారు ఇంకొక నెలనేననేసి. మనం బాధపడడం, ఏడవడం, అయ్యయ్యో భగవాన్ నన్ను బతికించు, నీ కొండకొస్తాను, కిరీటం చేపిస్తాను అనకూడదు. ఆహో ఓకే, ఒక్క నెల ఉందా, ఓకే వెరీ గుడ్ అని నిత్యము శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ భగవన్నామ స్మరణతో ఉండడము. అప్పుడు నువ్వు జన్మ రాహిత్యం పొందుతావు. ఇంకా బంధాల కోసం, సంపదల కోసం, పదవుల కోసం ఈ శరీరం మీద వ్యామోహం అంటే ఎన్ని జన్మలు ఎత్తాలనో, ఎన్ని కర్మ ఫలాలను మొయ్యాలనో. ఎందుకంటే ఆత్మధర్మం మనకు తెలియదు కనుక. ఎందుకు అలా మార్పు చెందడం భౌతిక శరీరం యొక్క ధర్మం అని తెలుసు కాబట్టి నువ్వు దుఃఖించడం లేదు. ఎందుకు అది మనకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి. అయితే మరణానికి ఎందుకు దుఃఖిస్తున్నావు? ఆత్మధర్మం మనకు తెలియదు. ఆత్మధర్మమేమి? మరి ముందుకు వెళ్తే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ విపులంగా మనకు అర్థం చెప్పారు, మీతో పంచుకుంటాను. బాల్యంలో యవ్వనంలో జరిగిన ముఖ్యమైన కొన్ని సంఘటనలు. బాల్యంలో యవ్వనంలో కొన్ని జరిగింటాయి. ఏ స్కూల్లో చేరావు, యవ్వనంలో నువ్వు ఏ కాలేజీలో చేరావు, లవ్ అఫైర్స్ అయి ఉండొచ్చు, కింద పడి ఉండడాలు ఉండుండొచ్చు, నాన్న ఆస్తులు పోగొట్టుకుని ఉండాలి ఉండొచ్చు, నాన్న తెలియకుండా మనకి సైకిల్ గిఫ్ట్గా తెచ్చించిండొచ్చు, బైక్ తెచ్చిచిండొచ్చు, మనం ఏదైనా గొప్పగా మైసూర్, ఊటీ, కొడైకెనాల్ ఫ్యామిలీతో వెళ్ళిండుండొచ్చు. ఇవే కదా జ్ఞాపకాలంటే. బాల్యంలో యవ్వనంలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఆ దశలు పూర్తి అయిన తర్వాత దశలలో కూడా మనకు గుర్తుంటాయి. అవి అనుభవించినప్పటి రూపం, శరీరం ఇప్పుడు లేకపోయినా ఎంత బ్యూటిఫుల్గా వివరించారు చూడండి. అనుభవం మాత్రం జ్ఞాపకాల రూపంలో మన మనసులో గుర్తుంటుంది. బాల్యంలో, యవ్వనంలో ఎన్నో జరిగిపోయి ఉంటాయి కదా. నువ్వు ముసలితనం అయినప్పటికీ, ఫర్ సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనకు ఇప్పుడు సొసైటీలో ఏం జరుగుతుందంటే గెట్ టుగెదర్ జరుగుతుంది. డెబ్బై ఏండ్లో, డెబ్బై ఐదేండ్లో, అరవై ఏండ్లో వాళ్ళు వాళ్ళు చదివిన స్కూల్స్కు, కాలేజీకి వెళ్ళి రీకలెక్ట్ చేసుకుంటున్నారు ఆ ప్లేసెస్ని కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ని కావచ్చు. అప్పుడు కూర్చొని ఏమని మాట్లాడుకుంటారు సరదాగా? నీవు హిందీ టీచర్ వస్తే పారిపోయేవాడివి, పీటీ టీచర్ని నువ్వు ఆట పట్టించేవాడివి, నువ్వు ఎగ్జామ్ ఎగరగొట్టేవాడివి, నువ్వు పలానా అమ్మాయిని ఏడిపించేవాడివి, నీ లంచ్ బాక్స్ మేము తినేవాళ్ళము. మరి వాళ్ళు అవన్నీ గుర్తుకు చేసుకొని నవ్వుతూ ఉన్నారు. వాళ్ళ శరీరంలో మార్పు వచ్చిందా? పోనీ వాళ్ళ ఆ శరీరం తీసుకొని అక్కడికి వెళ్ళి క్యాప్చర్ చేశారా? లేదు. జ్ఞాపకాల రూపంలో ఏ శరీరంలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ జ్ఞాపకాల రూపంలో అవన్నీ గుర్తుకు వచ్చాయి అని ఇక్కడ వివరించారు. నేను ఇంకొకసారి చదువుతాను, శ్రద్ధగా వినండి. బాల్యంలో, యవ్వనంలో జరిగిన ముఖ్యమైన కొన్ని సంఘటనలు ఆ దశలు పూర్తి అయిన తర్వాతి దశలో కూడా మనకు గుర్తుంటాయి. అవి అనుభవించినప్పటి రూపం, శరీరం ఇప్పుడు లేకపోయినా అనుభవం మాత్రం జ్ఞాపకాల రూపంలో మన మనసులో గుర్తుంటుంది. అలాగే దేహంలో ఉన్న దేహి అంటే శరీరంలో ఒకడున్నాడు, వాడి పేరేమి? ఆత్మ. వాడిని ఏమంటారు? దేహి అంటారు. ఈ దేహం యొక్క మరణంతో ఈ దేహాన్ని విడిచిపెట్టేసి పోయేటప్పుడు, ఈ దేహాన్ని విడిచిపెట్టేసి పోయేటప్పుడు ముఖ్యమైన అనుభవాలు వాసనల రూపంలో తనలో తీసుకుపోతుంది. అవే సంస్కారాలు. మనం ఏమేమి ఈ జన్మలో అలవాట్లు, కోరికలు ఉంటాయో అవి మరు జన్మకు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. కోరికల్లో కూడా మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. గుర్రపు పంద్యాలు, పేకాట, తాగడము, పరస్త్రీని వ్యామోహించడము, అవి ఎంత దుర్గుణాలో, ధ్యానం చేయాలనుకోవడం, నన్ను నేను తెలుసుకోవాలనుకోవడం, గురువు యొక్క సేవలో ఉండాలనుకోవడము, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలనుకోవడం, అవి ఎంత ఉన్నతమైనటివో ప్రతి దాంట్లోనూ మంచి అలవాట్లు, చెడు అలవాట్లు, మంచి కోరికలు, చెడు కోరికలు. ఈ జన్మలో నువ్వు ఏదైతే పొందింటావో అనుభవాలు అనేవి మరు జన్మకు వాసన రూపంలో, సంస్కారాల రూపంలో ముందుకు సాగిపోతే మరి ఈ జన్మలో ఎంత మంచి అలవాట్లు ఉండాలి, ఎంత మంచి కోరికలు ఉండాలి, మరు జన్మకు ఆ ఎఫెక్ట్ ఉంటుందనేది భగవద్గీత మనకు చెబుతుంది. అందుకనే పెద్దలు మంచి వాళ్ళతో స్నేహం చెయ్యి, మంచి కోరికలు అలవాట్లు ఉండిండాలి అని ఎందుకంటారు? ఈ జన్మతోనే అయిపోదు సుమా, మరు జన్మలో కూడా మరీ ఎన్ని జన్మలకు అవి మొయ్యాల్సి వస్తుందో. ముందుకు వెళ్ళిపోదాం.
ఈ దేహాన్ని విడిచిపెట్టేసి పోయేటప్పుడు ముఖ్యమైన అనుభవాలు వాసనల రూపంలో తనతో తీసుకుపోతాడు. అవే సంస్కారాలు. బాల్యంలోని రూపం పోయి యవ్వనంలో ఇంకో రూపం వచ్చింది. అంతే కదా, బాల్యంలో చిన్న బిడ్డగా ఉన్నావు, యవ్వనంలో అరే ఎంత హైట్ అయిపోయావు, ఎంత బాగా ఎదిగావు, పెళ్లి చేయొచ్చోయ్ అని సరదాగా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. యవ్వన రూపం పోయి ముసలి రూపం వచ్చింది, అప్పుడే ముసలివాడమైపోయావేమి అని అనడం కూడా వింటూ ఉంటాం. ఓకే, అలాగే మరణం వల్ల ఈ దేహం పోయిన తర్వాత దేహి ఇంకో దేహం తీసుకుంటుంది. ఇవన్నీ ముసలితనం రావడం, ఇవన్నీ స్టేజెస్ ఎలానో బాల్యం, యవ్వనం, ముసలితనము, అలానే ఒకానొక సమయంలో మరణం సంభవిస్తుంది. అప్పుడు ఏమైపోతుందంటే దేహి ఇంకో దేహం తీసుకుంటుంది, అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు. నువ్వెందుకయ్యా దుఃఖిస్తావు, జీవితాన్ని బరువుగా మోస్తావు అని చెబుతున్నారు ఇక్కడ. ఓకే, బాల్యంలోని రూపం పోయి యవ్వనంలో ఇంకో రూపం వచ్చింది, యవ్వనంలో పోయి ముసలితనం వచ్చింది. అలాగే మరణం వల్ల ఈ దేహం పోయిన తర్వాత దేహి ఇంకో దేహం తీసుకుంటుంది. జీవాత్మ ఈ దేహంలో పొందిన అనుభవాలను సంబంధించిన పరిపూర్ణత సంతరించుకోవడానికి జీవాత్మ అంటే పూర్ణాత్మ నుంచి కానీ మూల చైతన్యం నుంచి వచ్చిన మనము, మనల్ని జీవాత్మ కానీ అంశాత్మ కానీ అంటారు. ఈ జీవాత్మ ఈ దేహంలో పొందిన అనుభవాలను ఇప్పుడు చూడండి, నా జీవితంలోనే చిన్నగా ఉన్నప్పుడు ఆడాం పాడాం, పెళ్ళి, వివాహము, బాధ్యతలు, బరువులు, బాధలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో ధ్యానం నా జీవితంలోకి వచ్చింది. ఎంతో అద్భుతంగా సాధన చేస్తూ ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. అందులో నుంచి ఇందులో నుంచి అన్నీ వస్తాయి. ఒక ధ్యానము జ్ఞానమే కాదు, ఇంకా ఏ ఏ అలవాట్లు సరి అయినవి కావచ్చు, సరికానివి కావచ్చు. ధ్యానం చేస్తూ ఎంత తొందరగా సరికానివి తొలి వైదొలిగించుకుంటే మన జన్మ అంత తొందరగా మనము జన్మ రాహిత్యం పొందుతాము. లేదు ఇదంతా ట్రాషు, ఇదంతా వేస్టు అనుకుంటే ఏం పర్వాలేదు, ఇంకొక ఐదు వందల జన్మలు కానీ వెయ్యి జన్మలు కానీ ఇదే ఎగ్జిట్, ఇంకొక ఎగ్జిట్ లేనే లేదు. నేను చెప్తున్న మాట కాదు సుమా, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నటువంటి మాట. దేహి ఇంకో దేహం తీసుకుంటుంది. దేహి అంటే ఆత్మ, ఇంకొక దేహం, ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది. ఒక షర్ట్ చినిగిపోయింది, ఫస్ట్ శాలరీతో కొనుక్కున్నాను. నాహా డాడ్ నాకు మంచిగా ర్యాంక్ కొట్టానని కొనిచ్చాడు, కానీ చినిగిపోయింది. తీసేస్తారా? అలానే పట్టుకుంటారా? మీకు మంచి శారీ నచ్చింది, మీ హస్బెండ్ ఫస్ట్ శాలరీతో తెచ్చిచ్చాడు, పాతబడిపోయింది, చినిగిపోయింది, వేసుకుంటారా? బాధున్న తీసేస్తాం కదా, మరి కొత్త ధరిస్తాం కదా. అంత సింపుల్. దేహము ముసలితనం అయిపోయి వడలిపోయి శరీరము కృషించిపోతున్నప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? దీన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ధరించాలని తను వైదొలుగుతుంది. మూర్ఖంగా నువ్వు పట్టుకున్నా కూడా తను ఏం చేయలేదు, తను వైదొలిగిందంటే శరీరము శవం అవ్వాల్సిందే.
చూద్దాం మాస్టర్స్. జీవాత్మ ఈ దేహంలో పొందిన అనుభవాలను సంబంధించిన పరిపూర్ణత సంతరించుకోవడానికి సంస్కారాలను మోసుకొని మరొక భౌతిక దేహం పొందుతుంది. కనుక దేహస్థితి ఉంది, దేహాంతర స్థితి ఉంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వంటి దేహస్థితులు ఎంత సహజమో. బాల్యం ఉందా? అందరం చిన్నపిల్లల నుంచి యవ్వనానికి వచ్చామా? వృద్ధాప్యం వచ్చిందా? ఇవన్నీ దేహస్థితులే కదా. మార్పు ఉందా లేదా? అందుకని దేహస్థితి ఉంది, దేహాంతర స్థితి ఉంది. దేహాంతర స్థితి అంటే ఏమి? మరో శరీరాన్ని పొందడం అంతే సహజము. దేహాంతర స్థితి అంటే ఇంకా ఆత్మ లేదు, ఇంకెక్కడ నీ యొక్క ఉనికి ఉండదు అని కాదు. ఇంకొక దేశంలో, ఇంకొక వ్యక్తి తల్లి గర్భంలో రకరకాల అనుభవాలు, రకరకాల దేశాలు, రకరకాల గ్రామాలు, ఎక్కడ ఏ అనుభవం పొందాలనో ఆత్మ నిర్ణయించుకుంటుంది, అక్కడ జన్మ తీసుకుంటుంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వంటి దేహస్థితులు ఎంత సహజమో మన మరో శరీరాన్ని పొందడం కూడా అంతే సహజము. ఎన్నోసార్లు రిపీట్ చేశారు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎంత సహజమో ఈ శరీరము మరణించిన తర్వాత శరీరాన్ని వదిలేసి ఆత్మ మరో శరీరాన్ని ధరించడం అంత సహజము. దాని గురించి నువ్వు దుఃఖించొద్దు. ఈ విషయాన్ని గురించి ధీరుడైన వాడు, ధీరుడైన వాడు అంటే తెలుసుకున్నవాడు, సత్యాన్ని తెలుసుకున్నవాడు, నేను శరీరం కాదు ఆత్మని తెలుసుకున్నవాడు, ఆత్మ సత్యాన్ని అనుభవించినవాడు, అవగాహన పొందినవాడు. ఒక బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, షిరిడి సాయినాథుడు, పుట్టపర్తి సాయిబాబా, ఆదోని లక్ష్మమ్మవ్వ, వీళ్ళందరూ ఆ స్థితిని పొందిన వాళ్ళు, ఆత్మానుభూతిని పొందిన వాళ్ళు. మోహాన్ని ఎప్పుడు పొందడు, ఇంకొక కొత్త దేహాన్ని పొందుతాడు కనుక మోహం ఉండదు. ఒకానొక జ్ఞాని చావుకు ఎప్పుడూ ఏడవడు. జ్ఞాని ఎందుకు ఎందుకు ఏడవడు? ఈరోజు ఇక్కడ, రేపు ఇంకొక తల్లి ఒడిలో ఇంకో కొంత అనుభవం కోసము అని అనుకుంటాడు. సదా తటస్థంగా ఉంటాడు. చూడండి, అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తారు? మరణం అంటే బహు భయపడతారు, దుఃఖపడతారు. ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఐసీయూలో ఉన్నాడు, మృత్యువాతకు దగ్గరగా ఉన్నాడు. తనతో పాటు ఇద్దరు గైడెడ్ మాస్టర్స్ వచ్చారు తీసుకుపోవడానికి. నీ సమయము ఆసన్నమైంది అని. ఈ పెద్ద మనిషి అంటాడంట, తొంభై రెండేళ్ళు వచ్చింటాయి, కిడ్నీ పనిచేయకుంది, లంగ్స్ పనిచేయకున్నాయి, కళ్ళు కనిపించకున్నాయి, తినేది అరగడం లేదు, చెవులు వినిపించడం లేదు, కళ్ళు కనిపించడం లేదు, కనిపించి కనిపించగా అయినా నేను ఈ శరీరాన్ని వదలనంటే వదలను అంటాడంట. నాకు ఎంత డబ్బు ఉంది, ఎంత పదవి ఉంది, ఎంత పేరు ప్రతిష్టలున్నాయి, నేను రాను అంటాడంట. మూర్ఖత్వం అవునంటారా కాదంటారా? జ్ఞానము లేకనే. జ్ఞానవంతుడైతే ఎప్పుడు నీ సమయం ఆసన్నమైందో అప్పుడు వెళ్ళిపోతారు. ఆ గైడెడ్ మాస్టర్స్ కూడా వేచి చూస్తారు, ఎప్పటి వరకు నీ శ్వాసలు పడిపోయాయంటే కౌంట్ డిగ్రీస్ అవుకుంటూ వస్తుంది కదా. పది శ్వాసలు ఉన్నప్పుడు ఎగిరెగిరి పడతావు, రమ్మంటే రావు. వాళ్ళు వచ్చి నిన్ను అలర్ట్ చేస్తారు, ఇంకా అయ్యా పది శ్వాసలు ఉన్నాయి రెడీగా ఉండు, nine eight seven six five four three two one పద. ఆత్మ పైకి పక్కకు వచ్చేస్తుంది. నువ్వు గట్టిగా మంచాన్ని పట్టుకున్నా, నీ బిడ్డల్ని పట్టుకున్నా అక్కడ ఉండము.
అదే తెలుసుకొని భగవాన్ ఈ శరీరానికి ఒక కృతజ్ఞత చెప్పుకొని ఇన్ని రోజులు సహకరించావయ్యావా, ఎంతో గొప్ప గురువుల సాంగత్యం కల్పించావు, సాధన చేసుకునే అదృష్టాన్ని కల్పించావు, ఎన్నో అనుభవాలు పొందాను, ఎటువంటి దుష్ట కర్మలు చేసినప్పటికీ ఏ రోజైతే నిన్ను శరణు కోరానో నాకు అద్భుతమైన ధ్యాన జ్ఞాన మార్గాన్ని చూపించావు, యోగత్వాన్ని ఇచ్చావు అని ఆ యొక్క మంచంలో ఉన్నటువంటి ఆ శరీరధారి ఆ శరీరానికి కూడా నమస్కరించి వైదొలిగితే ఆయనకు మరుజన్మ ఉంటుందనుకుంటున్నారా? ఉండనంటే ఉండదు. తెలుసుకున్నాడు. ఏమని? శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం అని తెలుసుకున్నాడు. సదా తటస్థంగా ఉంటాడు. తటస్థంగా ఉండడం అంటే భయపడిపోడు, ఏడవడు, దుఃఖించడు, భగవంతునికి దండాలు పెట్టడు, డాక్టర్ గారిని వే వేడుకోడు, నన్ను బతికించండి డాక్టర్ గారు, నా ఆస్తంతా నీకు రాసిస్తాను. అరే వెర్రివాడా, ఎన్ని ఆస్తులు రాసిచ్చినా ఎన్ని సంపదలు ఇచ్చినా మన ఆయువు తీరిందంటే ఒక్క సెకండ్ మాస్టర్స్, ఒక్క సెకండ్ కూడా ఉండము, అయిపోయింది. కేల్కతం దుకాన్ బంద్ అయిపోయింది, క్లోజ్ the chapter. అధవ చిరునవ్వుతో ఉంటాడు. అరేవా, ఎంత మంచి మాట మాస్టర్స్. అధవ చిరునవ్వుతో ఉంటాడు అంటే సమస్త జ్ఞానం ఉన్నవాడికి దుఃఖం ఎక్కడా, బాధ ఎక్కడా, భయం ఎక్కడా? ఎక్కడికి పోతున్నాడు? తన లోకానికి పోతున్నాడు, తన ఇంటికి పోతున్నాడు. మనం అనుకుంటున్న భూలోకం నా లోకమని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవాడు ఇక్కడికి నువ్వు గెస్ట్గా వచ్చావోయ్, నేను కూడా ఇక్కడికి హైదరాబాద్కి శ్రీకాంత్ సార్ వాళ్ళ ఇంటికి గెస్ట్గా వచ్చాను, నేను ఇక్కడనే ఉండిపోవాలనుకోవడం మూర్ఖత్వం అంటారా, అజ్ఞానం అంటారా? నా భగవద్గీత క్లాస్ అయిపోతే నేను పిఎంసి ఛానల్ వదిలిపోవాలంటారా, ఇక్కడనే కూర్చోవాలంటారా? ఉంటానా నేను? అరే రే లేదండి, thank you అని చెప్పేసుకుని పోతాను. మరి మనము కూడా ఈ శరీరంలో ఎన్ని రోజులున్నా అన్ని రోజులుండి టాటా బాయ్ బాయ్ చెప్పి ఆనందంగా చిరునవ్వుతో వైదొలగాలి. అర్థమైందనుకుంటాను, అవగాహన కల్పించామనుకుంటున్నాము. మరి ఇటువంటి గొప్ప ఆత్మజ్ఞానాన్ని ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి వందనాలు తెలియపరచాలనా వద్దా? ఎంత లోతుల్లోకి అవగాహన కల్పించారు శ్రీకృష్ణ అమృత రూపంలో. ఎందుకంటే భగవద్గీత ఏడు వందల శ్లోకాలు మనందరికీ ఈజీగా అర్థం అవడానికి నూట నాలుగు శ్లోకాలను మన ముందుకు తెచ్చారు. మరి ఒక అద్భుతమైన శ్లోకంతో శ్రీకృష్ణ అమృతంతో మీ ముందుంటాము. సదా కృతజ్ఞతలు. Thank you my dear friends, thank you my dear masters, thank you my dear gods. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి వందనాలు. Thank you.